నమస్తే అండి, నా పేరు పాషాని, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం ఫోర్డ్ యాస్పైర్ అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Ford Figo Aspire రెండు వేల పదహారు మోడలు, పద రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు registration. Ford Figo Aspire titanium అండి, టాప్ ఎండ్ వేరియంట్, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకుంటే కేవలం ఎనభై రెండు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Genuine reading. Vehicle excellent అంటే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది. ఆ రెండు తాళాలు ఉన్నాయి. ఆ వెహికల్ ఒకసారి చూసుకోండి. ఫోర్డ్ ఫిగోలు కావాలని చా యాస్పైర్ కావాలని చాలా మంది అడుగుతున్నారు. ఒకసారి వెహికల్ చూసుకోండి. Ford Figo Aspire అండి, ఆ రెండు titanium variant, top end variant. Alloy wheels వస్తాయి మీకు, ఆటో మన అడ్జస్టబుల్ మిర్రర్స్ వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. టాప్ ఎండ్ ఇది. దీని తర్వాత ఆప్షనల్ కూడా ఉంటుంది, ఫుల్లీ టాప్ ఎండ్. ఏదైనా సరే ఒకటి ప్రతి కంపెనీలో టాప్ ఎండ్ ఒకటి ఉంటుంది, ఫుల్లీ టాప్ ఎండ్ ఒకటి ఉంటుంది. ఫస్ట్ టాప్, సెకండ్ టాప్ అంటారు షోరూమ్ వాళ్ళేమో. ఇక మనం ఏంటంటే టాపు ఫుల్ టాప్ అనే విధంగా బయట వాళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. ఆ ఫ్రంట్ వ్యూ ఎక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఈ బంపర్ గింపర్ టచ్ అప్ అంటే కామన్ ఇక ఏదైనా సరే. హెడ్ ల్యాంప్స్ కానీ అంత పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ టైర్ వచ్చేసి మీకు థర్టీ పర్సెంట్ టైర్ ఉంది. డోర్లు కంప్లీట్ ఒరిజినల్. ఫోర్డ్ కార్ గురించి ఇక మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. బిల్డ్ క్వాలిటీ అయినా ఏదైనా సరే. Pillars complete original. Interior view చూడవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, two air bags car. Auto climate control A C, manual transmission. Car engine వైజ్గా, ఏసీ వైజ్గా, బాడీ వైజ్గా, సస్పెన్షన్ వైజ్గా ఫుల్ అంటే ఫుల్ గ్యారంటీ. అంత బాగుంది కారు, చాలా బాగుంది. Left side second door complete original. Running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి ఒక డెబ్బై నుంచి ఎనభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. ఇంటీరియర్ క్రీమ్ కలర్ చాలా అంటే చాలా బాగుంది. వెహికల్ ఏసీ మాత్రం అసలు చూస్తున్న ఇంత ఎండ కొట్టినా, ఎంత ఎండ ఉన్నా సరే అసలు ఊరికే చిల్లు అంటే చిల్లు అయిపోతుందండి, విపరీతంగా వస్తుంది ఏసీ మాత్రం. ఇక ఫోర్డ్ కార్ల ఎక్కువ స్పోర్ట్ అయినా ఏదైనా సరే ఏసీ ఫుల్. ఇక ఏసీ విషయంలో నో డౌట్. ఈ టైర్ అంతే ఫార్టీ పర్సెంట్ అట్లా ఉంది. Left and rear rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. దీని తాళం తీసుకొస్తా. తాళాలు కూడా రెండు ఉన్నాయి. ఒకటి మాన్యువల్ వస్తుంది, ఒకటి ఏమో ఫ్లిప్ కీ వస్తుంది. కంపెనీ నుంచి, ఫోర్డ్ కంపెనీ. ఇది కూడా ఫోర్డ్ కంపెనీ.
Right side quarter panel punches complete original. Dickey joints కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. లెఫ్ట్ సైడ్ క్వార్టర్ ప్యానల్ పంచెస్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ప్రతిదీ మీరు ఎందుకంటే ఫోన్లలో చూసి ఎన్నో లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తుంటారు మమ్మల్ని నమ్మి. కాబట్టి ప్రతిదీ పీస్ టు పీస్ ఏది ఉన్నా సరే, మీరు ఎవరైనా తెలిసిన వ్యక్తికి చూపించుకున్నా సరే బండి ఆటోమేటిక్గా మీరు లైవ్లో చూస్తే ఎట్లుంటుందో అట్లా ప్రతి పీస్ టు పీస్ అనేది చూపించడం జరుగుతుందండి. ప్రతి పీస్ టు పీస్ అనేది చూపించడం జరుగుతుంది. ఎవరికైనా చూపించుకున్నా సరే అర్థం చేసుకోవచ్చు. స్టెప్పిన్ అయితే ఇది దాదాపు ninety five to hundred percent stepney ఉందండి. ఇది బూట్ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, చూడొచ్చు మీరు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఒక seal car seal car body ఉన్నట్టు చూడు. బాడీ స్ట్రక్చర్ అనేది ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చాలా బాగుంది. Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. కార్ చూడాల్సిన అవసరం లేదండి, నేను చెప్తున్నాగా కార్ చూడాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఫార్టీ పర్సెంట్ ఉంది. ఈ డోర్ కూడా కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. Driver side door complete original. నాలుగు నాలుగు power windows, child lock, mirror control adjustable. Interior view చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. డ్యూయల్ టోన్ కలర్తోనే. రీడింగ్ చూడొచ్చు, ఎనభై రెండు వేల రెండు వందల ఆరు కిలోమీటర్లు. ఇంజిన్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయినట్టు కూడా అర్థం కావట్లేదు, ఎంత బాగుంది. ఏసీ మాత్రం దుమ్ము దులుపుతుందండి, ఏసీ మాత్రం దుమ్ము దులుపుతుంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా విపరీతంగా, ఇక మ్యూజిక్ సిస్టమ్ విషయంలో కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు.
Four two nine zero zero eight four zero eight four. RERA approved.
Base అయితే అసలు ఒక థియేటర్, సినిమా థియేటర్లో వచ్చినట్టు వస్తుంది ఫోర్డ్ కంపెనీ కార్లో. ఫోర్డ్ కార్లో ఎలానైనా బేస్ అయితే ఒక సినిమా థియేటర్లో కూర్చున్నట్టు ఉంటుంది, ఇళ్ళ కార్లో కూర్చుంటే. రెండు ఎయిర్ బ్యాగులు, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, రెండు ఎయిర్ బ్యాగులు. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, auto climate auto climate A C, clutch అయితే చాలా స్మూత్గా ఉంది. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు, ఎక్సలెంట్ ఉంది, నీట్గా ఉంది. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా అసలు దీన్ని వంక పెట్టాల్సిన పని లేదండి, వంక పెట్టే పని లేదు. ప్రతిదీ అన్ని విధాలుగా కూడా ప్రతిదీ చాలా పర్ఫెక్ట్ ఉంది. ఈ టైరు ఒక థర్టీ పర్సెంట్ అట్లుంది.
రూఫ్ కూడా చూడొచ్చు, రూఫ్ కూడా నీట్గా ఉంది. Left side apron complete original. Bonnet bonnet కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తో ఉంది. Right side apron complete original. అక్కడ చిన్న రస్ట్ వచ్చింది, అది పెద్ద విషయం కాదు. లెగ్స్ లెగ్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందండి, చాలా బాగుంది ఇంజన్. ఓకే అండి, వెహికల్ చూశారుగా. ఆ Ford Figo Aspire అండి, రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, పదిహేడు రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ కారు, ఎనభై రెండు వేలు తిరిగింది. Titanium variant, top end variant, ఎనభై రెండు వేలు తిరిగింది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల యాభై వేలు అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.